సంక్రాంతి వేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాయుగుండం ముప్పు తప్పేలా లేదు. ఆగ్నేయ బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న భూమధ్య రేఖ, తూర్పు హిందూ మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. జనవరి ఎనిమిది గురువారం తీవ్ర వాయుగుండంగా మారి పశ్చిమ వాయువ్య దిశగా నైరుతి బంగాళాఖాత ప్రాంతానికి మరో ఇరవై నాలుగు గంటల్లో కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో జనవరి పది, పదకొండున రాయలసీమ, దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. వాతావరణ పరిస్థితులు మరింత అనుకూలిస్తే ఇది తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో భూమధ్య రేఖ సమీపంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బుధవారం ఉదయానికి వాయుగుండంగా బలపడి సాయంత్రానికి ఇది శ్రీలంకకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, తమిళనాడులోని కరైకల్కు తొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు, చెన్నైకి పదకొండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లు భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది గురువారం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అనంతరం నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలే సూచనలు ఉన్నాయంది. దీని ప్రభావంతో శుక్రవారం నుంచి ఆదివారం వరకు శ్రీలంకతో పాటు తమిళనాడు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో శని ఆదివారాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వాయుగుండం ప్రభావం నేపథ్యంలో విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం, గంగవరం, కాకినాడ పోర్టులకు ఒకటో నంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇక అల్లూరి జిల్లా జీ మాడుగులలో రెండు పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అక్కడక్కడ పొగమంచు ఎక్కువగా కురిసే అవకాశం ఉందని తెలిపింది. అత్యధికంగా నెల్లూరు జిల్లాలో ఇరవై పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది.